హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు వెల్లమిల్లి సిద్ధాంతి గారి వద్ద ఉన్నాం. దండుమూడి వెంకటేశ్వరరావుగా పిలుచుకునే ఈ వెల్లమిల్లి సిద్ధాంతి గారు ఈ ఎన్నికల నేపథ్యంలో గతంలో కూడా 2019 ఎన్నికల నేపథ్యంలో కూడా ఈయన ఏ ప్రభుత్వం ఏర్పడబోతుంది, ఎక్కడ ఎంత మెజారిటీ రాబోతుంది, ఎన్ని సీట్లతోటి ప్రభుత్వం ఏర్పడబోతుంది అని కూడా అప్పట్లో ఈయన చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. వైసీపీకి 150 స్థానాలకు పైగా వస్తాయంటే అందరూ నవ్వుకున్న పరిస్థితి. అప్పట్లో హోరాహోరీగా ఉన్న అధికారంలో ఉన్న టీడీపీ ఇంత ఘోరంగా ఓడిపోతుందని ముందుగానే ప్రిడిక్ట్ చేసిన ఘనత వెల్లమిల్లి సిద్ధాంతి గారికి దక్కుతుంది. అయితే ఈ 2024 ఎన్నికలతో ముందే మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయి, ఇక్కడ తాడేపల్లిగూడెంలో జనసేన పార్టీకి సీటు వస్తుందంటూ కూడా ప్రకటించి ఆయన సంచలనం రేపారు. అయితే ఎన్నికలు పోలింగ్ ముగిసిన నేపథ్యంలో అంటే కౌంటింగ్ ముందుగా ఆయన ఇక్కడ ఏ ప్రభుత్వం ఏర్పడబోతుంది, ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ ఏ సీట్లు గెలుచుకొని ఉన్నారు, ఓవరాల్ గా జనసేన ఎన్ని సీట్లు వస్తుంది, కూటమి ఎన్ని సీట్లు వస్తాయి, అసలు వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
అంటే గతంలో 2019లో మీరు ఒక సంచలనమైన ప్రకటన చేశారు. అంటే వైసీపీ అంటే అధికారంలో ఉన్న టీడీపీ అధపాతాళానికి పోతుంది, 150కి పైగా వైసీపీ స్థానాలు సాధిస్తుందని చెప్పారు. అప్పట్లో చాలా వెటకారంగా చూసిన పరిస్థితి మిమ్మల్ని.
జూలై 23వ తారీఖున 2017 సంవత్సరంలో నేను ముందుగా తెలియపరిచాను, సోషల్ మీడియాలో తెలియపరిచాను, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని జూలై 23వ తారీఖు 2017 తారీఖున నేను తెలియపరచడం జరిగింది.
అంటే అన్ని స్థానాలు ఎలా మీరు ప్రిడిక్ట్ చేయగలిగారు? అంటే వాళ్ళు వైసీపీ చేసిన సర్వేలో కూడా 110 నుంచి 120 స్థానాలు వస్తాయని అనుకున్న పరిస్థితుల్లో
నేను ఆయన యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేసి ఆ జాతకంలో ఉండే గ్రహ బలాలను బట్టి నేను తెలియపరచగలిగాను.
అంటే ఇప్పుడు ఈ 2024లో వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది, కూటమి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
కూటమి గెలుస్తుంది ఖచ్చితంగా. కూటమికి అంటే జనసేన, బీజేపీ, టీడీపీ కలిపి 165 లోపు సీట్లు
165 స్థానాలు
లోపు రావటం ఖాయము. నేను గతంలో వీడియోలో చంద్రబాబు నాయుడు గారికి 100 నుంచి 150 సీట్లు వస్తాయని తెలియపరచడం కూడా జరిగింది. అలాగే మన తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీని గారికి 25,000 నుంచి 35,000 మెజార్టీ వస్తుంది. ఆయన ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అవుతారని చెప్పడం కూడా జరిగింది. అలాగే ఆరుమెల్లి రాధాకృష్ణ గారికి 15,000 నుంచి 25,000 మెజార్టీ వస్తుందని చెప్పడం జరిగింది. టోటల్ గా ఆంధ్ర రాష్ట్రంలో కూటమి పరిపాలన చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు.
అంటే ఇప్పుడు ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన కొంతమంది అభ్యర్థులకు మీరు ప్రత్యేకమైన పూజలు, వారి జాతకాల రీత్యా పూజలు హోమాలు చేయించిన పరిస్థితి. అయితే ఎవరెవరి జాతక బలాలు ఎలా ఉన్నాయి? ముందుగా తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ గారిది ఎలా ఉన్నది, దానికి జాతక రీత్యా మీరు ఎలాంటి పూజలు హోమాలు జరిపించారు?
ఆయన జాతకరీత్యా ఆయనకి లక్ష్మీ గణపతి, నవగ్రహాలు, చండీ, ప్రత్యంగిర, దశమహావిద్యలు, అలాగే శ్రీరుద్రము, కాళభైరవ పూజ, అలాగే మహామృత్యుంజయము, అలాగే రాజశ్యామల యాగము, ఇటువంటి యాగాలు చేసి వాళ్ళ జాతకరీత్యా గ్రహాల బలాలను బట్టి నేను పరిహార దోషాలు చేశాను. ఖచ్చితంగా వాళ్ళకి రాజయోగం ఉంది జాతకంలో. వాళ్ళ జాతకాలు నేను ఇప్పుడే పరిశీలన చేయలేదు. 2020 సంవత్సరంలోనే ఆయన బొలిశెట్టి శ్రీనివాస్ గారి జాతకం నేను పరిశీలన చేశాను. అప్పుడే నేను తెలియపరిచాను. ఆయన ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అవుతారని తెలియపరచడం జరిగింది. దోష నివారణ పూజలు కూడా చేశాము. ఆయన గెలుస్తారని ముందుగా తెలియపరిచాము.
ఈ ఉంగుటూరుని సంబంధించి పచ్చమట్ల ధర్మరాజు గారి పరిస్థితి ఎలా ఉంది? ఎలా ఎన్ని ఓట్లు మెజార్టీతో గెలిచే అవకాశం ఉందా? అసలు గెలిచే అవకాశం?
ఆయన నన్ను 2 సార్లు కలిశారు, తప్పనిసరిగా గెలుస్తారు. ఆయనకి 12,000 లోపు మెజారిటీ వస్తుంది, ఖచ్చితంగా గెలుస్తారని నేను ఆయన కూడా తెలియపరిచాను.
పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి కూటమి పరిస్థితి ఎలా ఉండబోతుంది? 15 స్థానాలకు సంబంధించి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు
మొత్తము టీడీపీ జనసేన కూటమి గెలిచి 165 లోపు సీట్లు వస్తాయని నేను తెలియపరుస్తున్నాను. నేను చేసిన గ్రహస్థితిని బట్టి, గ్రహ బలాలను బట్టి, వాళ్ళకుండే గ్రహస్థితిని బట్టి నేను తెలియపరచగలుగుతున్నాను.
చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యే అవకాశం?
ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. నేను అనేక సందర్భాల్లో ఆయనకి చెప్పడం కూడా జరిగింది. ఆయన నేను 2020 సంవత్సరంలో తణుకులో ఆయన బస్సులో నేను కలవటం జరిగింది, ఆయన యొక్క క్యాబిన్లో కలవటం జరిగింది. ఆ రోజే నేను ఆయనకు వెల్లడి చేయడం జరిగింది. 2024లో మీరు ముఖ్యమంత్రి అవుతారని తెలియపరచడం కూడా జరిగింది. అలాగే నేను ఒక 10 మాసాల క్రితం ఆయన కూడా కలవటం జరిగింది. అప్పుడు కూడా మీకు 100 నుంచి 150 సీట్లు వచ్చి ఆంధ్ర రాష్ట్రానికి మీరు ముఖ్యమంత్రి అవుతారు అని తెలియపరచడం కూడా జరిగింది.
అంటే మీరు చెప్పే లెక్క ప్రకారం 160 నుంచి 165 స్థానాలు అంటే వైసీపీ 15 స్థానాలు, 10-15 స్థానాలు పరిమితం అయిపోయి ఉందంటారు.
అంతే, ఖచ్చితంగా అట్లానే ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉంది?
జగన్మోహన్ రెడ్డి నేను ఛానల్లో 2024 ఎండ నుంచి 2026 మధ్యలో న్యాయ వివాదాలు ఇరుక్కుంటాడు, జైలు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయని కూడా తెలియపరచడం జరిగింది.
ఆయన గెలిచే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా ఆయన ఓటమి పాలు అవుతారు. వైసీపీ గవర్నమెంట్ అసలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వలేరు.
కడప స్థానానికి సంబంధించి వాళ్ళ సిస్టర్ పోటీ చేస్తున్నారు షర్మిల అవినాష్ రెడ్డి కడప ఎంపీ స్థానానికి.
ఆవిడ నేను గెలుస్తారని ఛానల్లో తెలియపరచడం జరిగింది, ముందుగా తెలియపరచడం జరిగింది.
ముందుగానే తెలియజేశారు. షర్మిలకు వచ్చే ఓట్లు ఏమైనా చెప్పగలరండి?
అది పెద్దగా ఐడియా లేదు.
ఐడియా లేదు.
ఐడియా లేదు.
అది వెల్లమిల్లి సిద్ధాంతి గారు చెబుతున్న మాట. అయితే వైసీపీ అధికార పార్టీ వైసీపీ మాత్రం 10 నుంచి 15 స్థానాలకే పరిమితం అవుతుంది. కూటమి 160 నుంచి 165 స్థానాల వరకు గెలిచి చంద్రబాబు నాయుడు సీఎం అవుతారు, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు. అలాగే ఇక్కడ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో క్లీన్ స్వీప్ కూటమి చేస్తుందని కూడా చెబుతున్నమాట. అయితే ఈయన చెప్పిన ప్రిడిక్షన్ ఎప్పుడు నిజమవుతూనే వస్తుంది. గత 2 ఎన్నికల నుంచి చెప్పడం, ఈయన రకరకాల అంటే జాతక రీత్యా వాళ్ళ వాళ్ళ జాతక బలాబలాల రీత్యా వాళ్ళకి సంబంధించిన అంచనాలు ఈయన చేసే ప్రిడిక్షన్ బట్టి ఆయన చెప్పడం జరుగుతుంది. అయితే ఇది ఎంతవరకు నిజమవుతుందని జూన్ 4 వరకు వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి RK communication city news.